ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఏమండి కనీసం ఈ విశ్వవసు నామ సంవత్సరంలో అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా రాశి వారికి, ఎందుకంటే అన్నిటికీ కూడా ధనం మూలం ఇదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు. అయితే నేను ఇందులో ఆదాయం ఒక్కటే కాదు, అంటే మనకి ఆరోగ్యము, రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి, అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలు నేను మీకు చెప్తాను. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. danassu లగ్నము, danassu రాశి. danassu వారికి సహజంగానే న్యాచురల్గా గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మరి వీరికి గురుత్వ లక్షణాలు ఉన్నటువంటి వీరికి ధనాధిపతి శని అవుతాడు. చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏమిటంటే, అమ్మో శని అయితే ఇంక డబ్బులు రావండి అనుకుంటారు. అలా ఏముండదు. అలా అయితే ధనుర్లగ్నంలోని మకర లగ్నంలో పుట్టిన వారు ఎవరూ ధనం సంపాదించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రెండో అధిపతి శని కదా. కాదు, ఇక్కడ ఏమిటంటే శనికి వచ్చినటువంటి న్యాచురల్ పోర్ట్ఫోలియో ఏమిటంటే కర్మకారకుడు, లాభాల కారకుడు కాబట్టి శని ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు. అయితే ఎప్పుడు ఇస్తాడు? ఏ గ్రహమైనా ఏ లగ్నంలో జన్మించినా మీకు ధనాధిపతి ఎంత స్ట్రెంగ్త్గా ఉన్నాడు, పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా, శుభగ్రహాలతో కలిసి ఉన్నాడా, ఆయన పోర్ట్ఫోలియోస్ ఎలా వచ్చాయి, ఏ గ్రహాలతో వీక్షిస్తున్నాడు, పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్ బట్టి ఉంటుంది. అయితే మరి సర్వసాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే ధనుర్లగ్నంలో పుడితే వాళ్ళు జాబే చేయాలండి అంటారు. అలా జాబే చేయాలని రూల్ ఎక్కడా లేదు. ఎందుకంటే ధనుర్లగ్నంలో బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు, కన్సల్టెన్సీ చేసేవాళ్ళు ఉన్నారు. ఇది డిపెండ్ ఆన్ మీ సెకండ్ లార్డ్ ఉండేటువంటి కనెక్టివిటీస్. ఎందుకంటే ఓ డాక్టర్ కొడుకు డాక్టరే అవ్వాలి అని అందరూ అనుకుంటుంటారు, కానీ ఒక్కోసారి ఇంజనీర్ అవుతాడు, లేకపోతే ఆర్టిస్ట్ అవుతాడు. ఎందుకు? అసలు డాక్టర్ చదివిన వ్యక్తి కూడా డాక్టర్ అవ్వాలని రూల్ లేదు. ఒక్కోసారి డాక్టర్ చదివి యాక్టర్లు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఏమిటి, చదువు వేరు, ధన సంపాదన వేరు, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ రెండవ అధిపతి ముఖ్యంగా మీకు పాపగ్రహాలతో ఎక్కువగా మీకు కుజుడితో కానీ కేతుతో కానీ కనెక్ట్ అయినప్పుడు రెండవ అధిపతి పాడవుతాడు. ఎవరైనా మీకు జన్మజాతకంలో కుజకేతువులతో ఉన్నా, నీచబడి ఉన్నా, ఆ రెండవ అధిపతి స్ట్రెంగ్త్ పెంచుకోవడం కోసం ఆ గ్రహాలు కలిసిన వాటికి దానాలు ఇవ్వండి, ఒకటి. రెండవది, మీ ధనుర్లగ్నం వారికి ప్ర ప్రధానంగా ధన సంబంధించిన విషయంలో యాక్టివ్ అవ్వాలంటే పూర్వజన్మ కర్మ తగ్గాలి. ఇక్కడ పూర్వజన్మ కర్మ క్లియర్ అయితే కానీ ధనయోగం అనేటువంటిది బయటికి రాదు. ఎలా అంటే మనకి ఆదిశంకరాచార్యుల వారి వృత్తాంతంలో కూడా శంకర ఆదిశంకరాచార్యుల వారు అడిగితే, నాయన నువ్వు అడుగుతున్నావు కానీ ఇక్కడ పుణ్యం లేదు అంటూ ఉంటారు. అంటే ఏంటి, పూర్వజన్మ కర్మ తగ్గడము, పుణ్యం పెరగడం రావాలి. దానికి ఏమి చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యం వీటితో పాటు చేయవలసినటువంటి కొన్ని విధి విధానాలు ఏమిటి అంటే, మీరు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమః, అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః. ఈ మంత్రం మోస్ట్ పవర్ఫుల్ ఫైనాన్షియల్ గ్రోత్కి. మీరు అనుకోవచ్చు ఏమంటే మరి నేను ఈ మంత్రాన్ని ఏ పని చేయకుండా ఏ వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చొని చేసుకుంటే వస్తుందా? నేను ఒక మాట చెప్తాను. ఈ మంత్రం చేయగానే ఫస్ట్ మీకు ఇంట్లో కూర్చోబుద్ధి కాదు. ఈ మంత్రానికి ఉన్నటువంటి ఎలాంటిదంటే, ఎలాంటి పవర్ అంటే, ఇప్పుడు చూడండి, మిమ్మల్ని ఎవరైనా రోషంగా ఒక మాట అన్నారు, నువ్వెందుకు పనికిరావురా అది ఇదే, కొడుకు ఏం చేస్తాడు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు ఫస్ట్. ఇంట్లో అలా సైలెంట్గా కూర్చోడు. ఎందుకు? ఆ మాటల ద్వారా మీకు ఆ చలనం కలిగింది. లేదా కొంతమంది మీతో ఛాలెంజ్ చేస్తారు, నువ్వు ఈ పని చేయలేవని, ఎందుకు చేయలేనని చెప్పి చేస్తారు. అంటే ఏమిటి, ఒక మాటకి ఒక ఎనర్జీని ఆ ఒక ఉద్రేకం వచ్చేలాగో, ఒక కోపం వచ్చేలాగో, ఒక పట్టుదల వచ్చేలాగో ఎలా ఉంటుందో, కొన్ని అక్షరాలకి, అందులో ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో చూడ్డానికి నామంలాగా అనిపించేటువంటి దానికి మీ ఆలోచన విధానాల్లో ఇంట్లో కూర్చొని ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నేనేం చేయాలి, ఏ తపన, నేను ఎట్లా ఏ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక చక్కటి ఆలోచన మీకు ఇచ్చేలా చేసి రైట్ రూట్లోకి వెళ్ళేలాగా చేస్తుంది ఆ మంత్రం. అప్పుడేంటి, సరే నేను పలానా కోర్స్ చేయాలి, ఇవాళ రేపు డిమాండ్ దీనికి ఉంది కాబట్టి చేస్తాను అనే దాంట్లో వెళ్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి సాధన ఒక ఎత్తు అయితే మీ పర్సనల్ చార్ట్లో ఏ మహాదశ నడుస్తుంది, ఆ మహాదశ ఎటువంటి రూపంలో ధనయోగాన్ని ఇస్తుంది అనేది మీ పర్సనల్ చార్ట్లో చూసుకోవాలి. అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు అసలు, మేషం నుంచి మీనం వరకు పన్నెండు రకాలుగా ఉంటుంది. మేషానికి శుక్రుడైతే మీ మిథున వృషభానికి మన మిథున రాశి అధిపతి అయినటువంటి బుధుడు అవుతాడు, మిథునానికి చంద్రుడు అవుతాడు, కర్కాటకానికి రవి అవుతాడు ధనాధిపతి. ఆ ధనాధిపతి ఒక్కరైతే ఆ ధనాన్ని యాక్టివ్ చేసేవాళ్ళు, డియాక్టివ్ చేసేవాళ్ళు పర్సనల్ చార్ట్ పరంగా వేరువేరుగా ఉంటాయి. బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ జాతకం ఎలాగున్నా కూడా నేను ఇందాక చెప్పినటువంటి రెండు మంత్రాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ఇక రెండో విషయం, మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే అందులోని ముఖ్యంగా దేశీవాలి గోవులు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి చక్కగా తేనె పూసినటువంటి చపాతీలు, అంటే చపాతీలు ఎక్కడ కూడా నూనెలో వేయకుండా, నూనె పోసి కాల్చకుండా మూడు చపాతీలు తీసుకుని దాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో నిజంగా అమ్మవారికి నా స్వయంగా నా చేత్తో తినిపిస్తున్నాను అనేటువంటి భావనతో గోవు తినిపించండి. తినిపించేటప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. ఇంకొంతమందికి బాగా గొడవలు ఉంటాయి. అంటే సంపాదన అంటేనే అసలు అదో పెద్ద యుద్ధంలాగా అలా ఉంటుంది. అలాంటి వారు చేయవలసింది ఏమిటంటే, అది ఎవరికి ఉంటుంది అంటే సర్వసాధారణంగా కుజుల్లో శని కానీ శనిలో కుజుడు కానీ నడిచేటప్పుడు, పర్టికులర్గా కుజ మహర్దశలు నడుస్తూ కుజ మహర్దశ కుజుడు పాడైనప్పుడు, శని మహర్దశలు నడుస్తూ శని బాగా పాడైనప్పుడు ఏమవుద్దంటే అసలు రోజు గడవడమే ఒక పెద్ద యుద్ధంలా ఉంటుంది. అమ్మో ఎలాగండి అసలు ఈ బాబా ఈ మంత్ రెంట్ ఎట్లా కట్టాలి, ఈ మంత్ ఈఎంఐ ఎలా కట్టాలి, ఈ మంత్ పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి, ఈ మంత్ అసలు రేషన్ తెచ్చుకున్నది ఎలాగనేటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్స్లో కొంతమంది ఉంటారు. అలాంటి వారికి అద్భుతమైన మంత్రం ఏమిటి అంటే ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రతనచ్చదాయై నమః. ఇది అద్భుతంగా పనిచేస్తుంది, కానీ నమ్మకంగా చేయాలి. చాలా మంది అంటుంటారు ఏమంటే నమ్మకంగా చేయాలి, నమ్మకంగా చేయాలి. ఎందుకు నమ్మకంగా చేయాలి అంటే దానికి కూడా నేను మీకు చెప్తాను ఇప్పుడు సమాధానం. ఏమిటంటే దేవతకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే మనం నమ్మినప్పుడు అరే నన్ను నమ్మాడే, నన్ను నమ్మాడు కాబట్టి నేను ఇది చేయాలనేటువంటి ఒక ధర్మం ఉంటుంది దేవతకి. కాబట్టి నమ్మినందుకు నమ్మిన వారిని చేసేటువంటి ధర్మం దేవతకు ఉంటుంది. మనుషులు కూడా ఉండకపోవచ్చు, మనం నమ్మిన ఆ వారిని నన్ను నమ్మితే ఏంటి నమ్మకపోతే ఏంటి అనేటువంటి లక్షణాలు కొంతమందికి ఉండొచ్చు. అందరూ అలా ఉండ అలా ఉంటారని అనట్లేదు. ధర్మంగా ఉండేవారు చూడండి, అయ్యో నన్ను నమ్మారండి, నేను ఈ పని చేయాలంటుంటాం. మరి దేవతకి ఎలా ఉంటుంది నమ్మి మనం చేసినందుకు? కాబట్టి నమ్మి మనం చేస్తే ఆ ఫలితం వేరుగా ఉంటుంది. ఇంకోటి ఏమిటంటే దేవతను ఎప్పుడు కూడా ఒక తల్లిగానో తండ్రిగానో భావనతో చేసినప్పుడు ఏమవుతుందంటే తల్లికి తండ్రికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మనకేదో చేస్తారు కాబట్టి చేయరు. అందులో ముఖ్యంగా తల్లి ఏంటంటే నేను చెయ్యాలి, నా కొడుకు కాబట్టి నేను చేయాలనే భావనతో చేస్తుంది. కాబట్టి దేవతకి ఉన్నటువంటి లక్షణమే అది. తల్లిగా మీరు భావించేటప్పుడు, తండ్రిగా మీరు భావించేటప్పుడు చూడండి, జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అంటాం. ఇప్పుడు దేవతని ఒక అమ్మవారు, లలిత అమ్మవారే ఉంది, అమ్మా జగన్మాత నువ్వే నా తల్లివి అనేటువంటి తల్లి భావనతో ఎలా అయితే చేస్తామో, తల్లికి పొద్దున్నే లేవగానే అమ్మ ఏమైంది నీకు, నీకు ఎలా ఉంది, నీవు మరి ట్యాబ్లెట్ వేసుకున్నావా, తిన్నావా, లేకపోతే ఈ కొన్ని తీసుకురానా అని అడుగుతూ ఉంటాం. అలాగే ఒక దేవత దగ్గర ఉన్నప్పుడు మీరు నిజంగా తల్లే ఉంది అక్కడ అనేటువంటి భావనతో మీరు ఎప్పుడైతే చేస్తారో, సొంత పుత్రుడికి తల్లి చూడండి ఎంత చేసి పెడుతుంది. పొద్దున్నే లేచిపోతుంది, వాడి కోసం టిఫిన్ బాక్స్ అంటుంది, లేకపోతే వాడికి ఏదైనా అయితే కంగారు పడిపోతుంది, వాడు ఆలస్యంగా ఇంటికి వస్తే అయ్యో ఇంకా రాలేదేమిటని ఒకటే కంగారు పడిపోతుంది తల్లి. అంటే ఏమిటి, ఆ మాతృభావంతో మీరు ఎప్పుడైతే అమ్మవారిని చూశారో, తండ్రి భావంతో ఎప్పుడైతే ఆ యొక్క పరమేశ్వరును విష్ణువును మీరు ఆరాధించేటువంటి మహాగణపతిని ఎవరినైతే చూశారో ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఆ దేవత తల్లిగాను ఆ పరమేశ్వరుడు తండ్రిగాను మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఇందులో చాలా మందికి ఏమనిపిస్తుందంటే, అయ్యో ఏమిటండి దేవుడు రోజు పూజలు చేస్తున్నాము కానీ మాకు ఇలా చిన్న ఈ సంఘటన జరిగింది ఆ సంఘటన జరిగింది అంటూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే పెద్ద సంఘటన జరగాల్సింది అక్కడికి ఆగిపోయింది. ఇంకొంతమంది అయ్యో ఆయన ఎన్నో పూజలు చేసేవారు, అసలు పుసుక్కున యాభై ఏళ్ళకే చనిపోయారు అంటుంటారు. అంటే ఏమిటి, ఇంక ఈ లోకంతో నీకు సంబంధం లేదు, నా లోకాలకు వచ్చేయని తీసుకెళ్ళిపోతాడు. అది మనకు తెలియదు, మనకు ఉండేటువంటి బుద్ధికి మనకు మన అజ్ఞానానికి అర్థం కాదు. అది అర్థం కాక అయ్యో పూజలు చేయని వాళ్ళేమో ఓ ఎనభై సంవత్సరాలు బతికారు, చేసే వ్యక్తి ఏమో అరవై సంవత్సరాలు బతికారు అని ఏవేవో పిచ్చి లెక్కలు వేసుకుని ఉంటాం. మనకి తెలియదు. ఆ ఒక జీవుడు జన్మించాడంటే ఆ యొక్క జీవుడు ఆ పర్టికులర్ కర్మ అనుభవించడానికి ఆ పర్టికులర్ పని కోసం భూమి మీదకి వస్తాడు. అది అయిపోగానే ఆ జీవుడు ఇంకో లోకాలకు ఇంకో ఇంకో దేహంలోకి వెళ్ళిపోతారు, అది సంబంధం లేదు. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు శాస్త్ర సంబంధంగా చాలా విషయాలు చర్చించగా చర్చించగా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మీకు ధనయోగం పరిపూర్ణంగా ఈ విశ్వవసు నామ సంవత్సరంలో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.